నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకు నీకును వాటికిని ఆహారమగునని చెప్పెను. నోవాహు అట్లు చేసెను. దేవుడు అతన్ని ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఎంత గొప్ప దేవుడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడండి. చూడండి, ఈ రెండు వచనాలు కదండి. ఈ అంత ఇక్కడి నుంచి ఇక్కడి వరకు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు నోవాహుకు నోవాహుకు జన్మనిచ్చే ముందే మరి నోవాహు ఎవరికి ఎవరి కుమారుడండి? నోవాహు ఎవరి కుమారుడండి? నోవాహు దేవుని కుమారుడు. నోవాహు ఎవరి కుమారుడు మనం నేర్చుకున్నాం కదండి, లేమేకు లేమేకు కుమారుడు నోవాహు. మరి లేమేకు మరి కుమారుడు పుట్టాక ఆ కుమారునికి నోవాహు అని పేరు పెట్టినప్పుడు మరి నోవా అనేసి పేరు పేరు పెట్టడం జరిగింది. మరి పెట్టినప్పుడు ఆ నోవాహుకి పేరు ఏంటిదంటే నెమ్మది, శాంతి, సమాధానము. అది పేరు, మనం పెట్టుకునే పేరు ఎలాంటి పేరు అయి ఉన్న ఉన్నా సరే ఈరోజు దేవుడు మనకంటున్నాడు, నీకు సమాధానం కలుగునుగాక, నీకు శాంతి కలుగునుగాక, నీకు ప్రశాంతత కలుగునుగాక అని ఈ యొక్క పేరు ద్వారా మనకి సమాధానం ఇస్తున్నారండి. కనుక ఈరోజు దేవుడు ఏం చేశారంటే, నువ్వు ఆ ఆ రోజు ఎవరెవరైతే నోవా పుట్టక ముందు వరకు ఎవరెవరైతే ఉన్నారో మరి వారందరినీ, వారి పై పై తరములు, కింద కింద తరములు, జంతువులు, పశువులు, పక్షులు, పాపముతో నింపబడిన ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి దేవుడు నశింప చేయాలి. నేను చాలా సంతాపపడుతున్నాను, నశింప చేయాలి. ఎందుకంటే ఈ ఈ లోకంలో నేను ఏదైతే సృజించానో అది నేను చాలా ప్రేమతోనూ, పరిశుద్ధముతోనూ, ఎంతో ప్రవర్చనలతోనూ, పరిశుద్ధాత్మతోనూ నేను చేశాను. కానీ ఈ యొక్క లోకంలో పుట్టిన ఆ ఆదాము అవ్వ నుంచి మరి నోవాహు ముందు వరకు ఎవరైతే పుట్టారో, ముందు జనరేషన్ వరకు పుట్టారో వారందరూ పాపంతో నింపబడ్డారని నోవాహు నోవాహుకు వివాహమైనాక మళ్ళీ తన ముగ్గురు కుమారులు కుమార్ కుమారులు కోడండ్లు వీరందరితో దేవుడు ఈ యొక్క కుటుంబాన్ని మాత్రమే దేవుడు ఏర్పరచుకోవడం జరిగిందండి.
నోవాహు ఒక కుటుంబాన్ని మాత్రము దేవుడు ఏర్పరచుకోవడం జరిగింది. ఎందుకంటే నోవాహు చాలా భక్తిపరుడు, దేవునితో సహవాసం చేయువాడు, దేవుని యొక్క అడుగుజాడలను నడుచువాడు, దేవుని వాక్యం చదివేవాడు, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన వారు, నింపబడిన ప్రవక్త ప్రవక్తి ప్రవక్త ప్రవక్త కుటుంబము అంటే ఈ లోకంలో ఒక పాస్టర్లు పాస్టర్లు ఎలా అయితే ఉన్నారో వారి కుటుంబం అంతా భక్తి భక్తిపరమైన కుటుంబము, భక్తి చేస్తారు. వారు భక్తి చేయడం వలన వాళ్ళ వాళ్ళ విశ్వాసము, దేవుని యందు ఉన్న భయభక్తులు మనకి నేర్పించడం ఈరోజు జరుగుతుంది. ఆనాటి ప్రవక్తలను ఆనాటి ప్రవక్తలు ఉన్న రీతిగా ఈనాటి మన యొక్క మరి దైవజే దైవజనులు, దైవ సేవకురాలు, సేవకులు మరి ఈరోజు ఉండి మరి దేవునిలో సహవాసం చేస్తూ, అడుగుజాడల్లో నడుస్తూ, సహవాసంలో మరి దేవుని చెయ్యి పట్టుకొని దేవుని సేవ చేస్తూ, దేవుణ్ణి మరి విశ్వాసంలో మనల్ని నింపుతూ మరి ముందుకు తీసుకెళ్తున్నందుకు మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు కదండి. మరి దేవుని పట్టుకొని హత్తుకొని నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? నీ కుటుంబం ఎలాగా ఉంది? దేవుడు నీ కుటుంబంని ఎన్నుకునే కుటుంబంగా ఉందా? లేకపోతే పాపం చేసిన వారిలో ఒక కుటుంబంగా ఉందా? ఒక ఒక మనిషిగా ఉన్నావా? లేకపోతే ఒక ఆ పాపంలో ఉన్న గుంపులో ఉన్నావా నువ్వు? లేకపోతే నోవాహు వలె మరి నోవాహు కుటుంబం వలె ఒక జనాంగంగా.